హాయ్ ఫ్రెండ్స్, పార్లర్కి వెళ్ళే టైం లేదు, లేదంటే అంత ఖర్చు పెట్టలేము అంటే నేను ఇంట్లోనే ఇవాళ మీకు పార్లర్ లాంటి cleanup అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఇలా క్లెన్జింగ్ మిల్క్ తీసుకొని మీ ఫేస్ అంతా అప్లై చేసుకోండి. బాగా మసాజ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ మసాజ్ చేసుకున్న తర్వాత ఫేస్ వాష్ అయితే చేసేసుకోవాలి. దీనివల్ల మన స్కిన్ మీద ఉన్న డస్ట్, డర్ట్ అంతా రిమూవ్ చేసేస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి స్క్రబ్బింగ్ అండి. దీనికోసం నేను లిలియం వాళ్ళ గోల్డ్ స్క్రబ్ అయితే తీసుకున్నాను. సో ఇది ఫేస్ అంతా అప్లై చేసి సేమ్ టెన్ మినిట్స్ అయితే మీరు బాగా మసాజ్ చేసుకోండి. సో దీనివల్ల ఎక్సెస్ ఆయిల్ అలాగే మనకి పోర్స్లో ఉన్న వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ అంతా రిమూవ్ చేసేస్తుంది. అండ్ ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత థర్డ్ స్టెప్ వచ్చేసి ఫేస్ ప్యాక్ అండి. నేను బంజారాస్ వాళ్ళ ముల్తాన్ మిట్టి ఫేస్ ప్యాక్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మీరు ఈ బ్రా ఈ పౌడర్లో ముల్తాన్ మిట్టిలో మీరు రోజ్ వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. నాది ఆయిలీ స్కిన్ కాబట్టి రోజ్ వాటర్ యాడ్ చేస్తున్నాను. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు పాలను యాడ్ చేసుకోండి. సో ఇది టెన్ మినిట్స్ అప్లై చేసుకొని వాష్ చేసుకుంటే పార్లర్లో వచ్చే గ్లో అయితే వస్తుందండి. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్.